శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని వెంగళరావు నగర్ నందు నలంద ఎడ్యుకేషనల్ గ్రూప్స్ ఆధ్వర్యంలో నలంద వరల్డ్ స్కూల్, లండన్ కిడ్స్ స్కూల్ను నలంద విద్యా సంస్థల యాజమాన్యం ఏర్పాటు చేశారు. నలంద వరల్డ్ స్కూల్, లండన్ కిడ్స్ స్కూల్ను కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. నలంద ఎడ్యుకేషనల్ స్కూల్స్ భావితరాల పిల్లలకు బంగారు భవిష్యత్తులు బాటలు వేయుటకు నలంద స్కూల్ యాజమాన్యం ఎంతో కృషి చేస్తుందని, తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలను నెరవేర్చే విధంగా అధ్యాపక సిబ్బంది బోధనా విధానాన్ని ప్రశంసిస్తూ నలంద స్కూల్ యాజమాన్యం మరియు సిబ్బందిని తల్లిదండ్రుల ఆశయాలకు తగ్గట్టుగా పిల్లలకు విద్యాబోధన చేయాలని, తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశను నెరవేర్చే విధంగా నలంద విద్యా సంస్థ యాజమాన్యం మరియు అధ్యాపక సిబ్బంది ప్రత్యేక శ్రద్ధలు తీసుకోవాలని M L A Shri Daggumati Venkatakrishna Reddy Nalanda London school kids యాజమాన్యాన్ని సూచించారు. పై కార్యక్రమంలో వెంగళరావు నగర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, నలంద స్కూల్ యాజమాన్యం మరియు అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సో ఈ బ్రాంచ్ నుంచి ఇక్కడ నుంచి the best education, the best care మేము ఇస్తాము. ఎలాంటి చిన్న పొరపాట్లు ఉన్నా కూడా మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. అలాగే సో ఇక్కడికి మరొక three four different subjects. First మేము ఈ నలంద వరల్డ్ స్కూల్, అది కూడా కావలి నుంచి మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. దీని ద్వారా చిన్న పిల్లలకి ఇప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా సబ్జెక్ట్స్, ఎంపీసీ సబ్జెక్ట్స్ అయినా, గ్రూప్ సబ్జెక్ట్స్ అయినా సరే, దాంతో పాటు ప్యారలల్ ఫైనాన్షియల్ గా రోబోటిక్స్ లోనూ కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా మంచి ఎక్స్ట్రా.
విజయం ఉంటుంది.
ఈ నలంద సంస్థను నడిపించే దానికి యాజమాన్యం ఉన్న దానికి సంబంధించినటువంటి టీచర్స్ యొక్క కఠోర సాధన ఈరోజు ఈ విద్యా సంస్థల ఎదుగుదలలో ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నందుకు ఇక్కడికి ఉన్నటువంటి టీచింగ్ స్టాఫ్ అందరినీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. మీకు వాళ్ళు, వాళ్ళకు మీరు సంస్థని పెట్టి ఖర్చు పెట్టి ఆర్థిక ఇబ్బందులు కూడా అధిగమించి మీకు జీతాలు ఇచ్చి ఈ సంస్థ పోషిస్తుంటే చాలా దిక్కుల చాలా మందిలో అపోహలు, మా వల్లే ఈ సంస్థ ఎదిగింది అనేది ఉంటుంది. మనకి దారి చూపించిన మార్గదర్శకుల మీద ఎప్పుడు కూడా కృతజ్ఞతతో పనిచేసినంత కాలమే మనకి కూడా బాగుంటుంది. ఎందుకంటే యజమాని చాలా గొప్పవాడు. ఇక్కడ చిరునవ్వులు చిందిస్తాడు, ఇంట్లో కళ్ళమ్మడి నీళ్లు కారుస్తాడు. రేపటి జీతం కోసం ఎన్ని రకాల వడ్డీలు తేవాలో పరిస్థితి సామాన్య ఇన్స్టిట్యూషన్స్లో జరుగుతున్నాయి. కానీ మీ అందరికీ జీతాలు ఇస్తూ చేసేటప్పుడు మీరు కూడా అంతకంటే దృఢమైనటువంటి దృక్పథంతో పిల్లలకి మంచి పాఠాలు చెప్పాలి. మిమ్మల్ని సంస్థని నమ్మి తల్లిదండ్రులు వాళ్ళు పడ్డ కష్టాలు మా బిడ్డలు పడకూడదు, మా బిడ్డలు ఒక ఉన్నత స్థాయికి రావాలి, తప్పకుండా ఈ సంస్థలో చేర్పిస్తే మా బిడ్డల భవిష్యత్తు మాకంటే కూడా ఆ సంస్థ చూసుకుంటుందనేటువంటి నమ్మకంతో తల్లిదండ్రులు సంస్థలో విద్యార్థులు చేరుస్తున్నారు. కాబట్టి మీ పిల్లల కంటే మీ ఏ అనే అక్షరం రాస్తున్నాం, రేపు కూడా అంతే. ఈ రోజు కష్టం ఉన్నది రేపు మనకు సుఖాన్ని ఇస్తుంది. మీ జీవితం ఈ రోజు ఆనందంగా ఉంటే రేపటి రోజున మీరు కష్టాలు అనుభవించాలి. ఈ రోజు మీరు కష్టపడితే మీ వయసు వచ్చేటానికి మీరు అందంగా సుఖంగా సుఖపడతారు. రేపటి సుఖం కోసం ఇప్పుడు కష్టపడండి. తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినండి, గురువులు చెప్పిన మాటలు వినండి. ఇక్కడ గురువు మందలిస్తే నిన్ను కాదు మందలించింది, నీలో ఉండే అవలక్షణాన్ని మందలించారు తప్ప నీ మీద ఎటువంటి కోపం లేదని నమ్మండి. గురువులు చెప్పిన విషయాన్ని, మందలించిన విషయాన్ని మీ భవిష్యత్తుకి ఒక దారి చూపించారని నమ్మండి తప్ప అందరిలో మమ్మల్ని తిట్టారనో అందరిలో ఒక దెబ్బ కొట్టారనేది కాదు. ఈ కొట్టిన కొట్టుడు ఇంకొక రోజు కొట్టించుకోకుండా ఇంకొక రోజు అదే చేత్తో శభాష్ అనిపించుకునేటట్టు ఎదగాలని మీరు తపన పడండి. విజయం ఎప్పుడు మీ వైపు ఉంటుందనే విషయాన్ని కూడా విద్యార్థులు తెలుసుకోండి. ఇంకొకటి కూడా, క్లాస్ రూమ్ లో పాఠాలు చెప్పే క్రమంలో టీచర్ మిమ్మల్ని ఏదన్నా మందలించినా
నమస్కారం.
ఈరోజు నలంద వరల్డ్ స్కూల్ ఒక కొత్త బ్రాంచ్ ఇనాగ్రేషన్ జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కావలి శాసనసభ్యులు శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు చాలా ఘనంగా ఇనాగ్రేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థుల తల్లిదండ్రులకు, మిత్రులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ పదమూడు సంవత్సరాల నుంచి మన ఈ వెంగళరావు నగర్లో చాలా సక్సెస్ఫుల్గా మనము ఈ బ్రాంచ్ కండక్ట్ చేయడం జరిగింది. థర్టీన్ ఇయర్స్ తర్వాత ఈ ఫోర్టీన్త్ ఇయర్కి మనం ఒక కొత్త బిల్డింగ్ మనమే కన్స్ట్రక్ట్ చేసుకొని, అలాగే దీంతో పాటు జనరల్గా మనం టెక్నో కరికులంతో పాటు ఈ ఇయర్ నుంచి లండన్ కిడ్స్ అనేది కూడా ఒక కొత్త ఫ్రాంచైజీ తీసుకోవడం జరిగింది. ఈ లండన్ కిడ్స్ భారతదేశంలోనే దాదాపుగా ఒక పదిహేను వందల సెంటర్లు ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్క స్టేట్లో, చిన్న చిన్న టౌన్స్లో కూడా ఈ యొక్క ఫ్రాంచైజీ ఉంది. అలాగే మనం ఇది ఎందుకు తీసుకుని వచ్చాము అని అంటే, మన పిల్లలకి కూడా ఒక వరల్డ్ వైడ్ ఒక ఎన్వైర్న్మెంట్ ఉండాలి. అలాగే ఈ లండన్ కిడ్స్ అనేది యూకే కాన్సెప్ట్ బేస్డ్ కరికులం అన్నమాట. సో మన పిల్లలకి వరల్డ్లో ఎలాంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ఎలాంటి గ్రాస్ మోటార్ స్కిల్స్ ఉంటే వాళ్ళ పిల్లలకి మోటార్ స్కిల్స్ ఎలా పెరుగుతాయి, వాళ్ళు ఫిజికల్లీ, మెంటల్లీగా ఎలా డెవలప్ అవుతారు అనేది ఈ రియల్ వరల్డ్ ఛాలెంజింగ్తో పాటు అలా మంచిగా డెవలప్మెంట్ ఉండాలని ఇలాంటి కొత్త ఫ్రాంచైజీ మనం ఈ ఇయర్ మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో.